ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో గ్రామ సభల నిర్వహణ, లబ్ధిదారుల ఎంపిక గురించి METRO UDAYAM యాంకర్ శ్రావ్యశ్రీకి వివరించిన ఎం పి డి ఓ రాజ్యలక్ష్మి.
నమస్కారం, నా పేరు శ్రావ్య, METRO UDAYAM ఛానల్ నుండి. ఈరోజు మనం ఈరోజు మనం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల ప్రజా పరిషత్ కార్యక్రమంలో ఎంపీడీఓ గారిని కలవడానికి అయితే ఇక్కడికి ఇచ్చేసాం. ఎంపీడీఓ గారు రాజ్యలక్ష్మి గారు మనకి ఇక్కడి వివరాలను తెలియజేయడం జరుగుతుంది. ప్రజాపాలనలో దరఖాస్తుల ఆ, ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు ఎన్ని వచ్చాయి, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ సభ, ఇలాంటి అన్ని దరఖాస్తులు ఎన్ని వచ్చాయి, ఈ వివరాలు ఏంటి అనేది ఎంపీడీఓ గారిని అడిగి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, నా పేరు శ్రావ్య, నేను METRO UDAYAM ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల పరిషత్ కార్యాలయం ఎంపీడీఓ రాజ్యలక్ష్మి మేడం గారి దగ్గర ఉన్నాం. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇటీవల జరిగిన గ్రామ సభలో ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా రైతు బంధు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల గురించి అయితే వివరించడం జరిగింది. ఇందులో భాగంగా రేషన్ కార్డులు అయితే ఏడు వందల తొంభై అప్లికేషన్లు, ఆత్మీయ భరోసా ఆరు వందల అరవై ఐదు, ఇందిరమ్మ ఇల్లు తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు రావడం జరిగింది. ఇందుకు గాను ఇట్టి పథకాలకు గాను గ్రామ సభల్లో ఎంపికైన లబ్ధిదారులకు అర్హులను ఇట్టి పథకాల అమలు కూడా ప్రభుత్వం చర్య తీసుకొని లబ్ధిదారులకు అందజేస్తుందని ఎంపీడీఓ గారు మనతో తెలపడం అయితే జరిగింది.